ఇప్పుడు దక్షిణ భారతదేశంలోనే రిచెస్ట్ నగరంగా hyderabad నిలుస్తుంది. అంటే రిచెస్ట్ అంటే ఇక్కడ ఉండేటటువంటి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడిపోయాయనో లేదంటే ప్రజలంతా ధనవంతులైపోయారనో అనుకోలేం. కానీ అత్యధిక సంపన్నులు ఉన్నటువంటి నగరంగా hyderabad రూపుదాల్చడం అనేది ఒక విశేషంగానే మనం చూడాలి. ఎందుకంటే hyderabad కంటే దేశంలో చాలా పెద్ద నగరాలు ఉన్నాయి. నిజానికి మన దక్షిణ భారతదేశంలోనే చూసుకుంటే మద్రాసు ఇండస్ట్రియల్ సిటీ, అంతేకాకుండా అతిపెద్ద రాష్ట్రం, దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద రాష్ట్రంగా ఉన్నటువంటి తమిళనాడుకి రాజధానిగా ఉంది. ఇక బెంగళూరు చూస్తే కనుక సాఫ్ట్వేర్ రంగానికి కేర్ ఆఫ్ అడ్రస్సు, తర్వాత కేంద్ర ప్రభుత్వ సంస్థలు టెక్నాలజీకి సంబంధించి అనేక రంగాలైనటువంటి సంస్థలు ఉన్నటువంటి నగరం బెంగళూరు. ఇప్పుడు hyderabad చూస్తే కనుక ఈ రెండింటినీ కాదంటూ దక్షిణ భారతదేశంలోనే ఇంకా ఇంకా చెప్పాలంటే మనం కలకత్తా లాంటి పెద్ద నగరాలు సైతం ఉన్నాయి. కానీ ముంబై అంటే మనకి దేశానికే ఆర్థిక రాజధానిగా పేర్కొంటున్నారు. తర్వాత ఢిల్లీ చూస్తే ఢిల్లీ కేంద్ర ప్రభుత్వానికి రాజధాని, అంతేకాకుండా అక్కడ ఉండేటటువంటి వనరులు చాలా ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటి. ఆ రెండింటి తర్వాత మిగతా దేశంలో ఉండేటటువంటి అన్ని పెద్ద నగరాలని తలదన్ని hyderabad నగరంలోనే రిచెస్ట్ నగరంగా ఇటీవల జరిగినటువంటి సర్వేలో వెల్లడైంది. ఒక ప్రత్యేకమైనటువంటి నివేదికలో ఈ తాజా వివరాలు వెల్లడయ్యాయి. అండ్ దాంట్లో ఉన్నటువంటి వివరాలను చూస్తే కనుక ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజల్లో ప్రజల్లో అంటే ధనవంతుల్లో ముఖ్యంగా వెయ్యి కోట్లకు పైగా సంపద కలిగిన వాళ్ళే చూస్తే కనుక నూట నాలుగు మంది వెయ్యి కోట్ల పై సంపద ఉన్న వాళ్ళుగా గుర్తించారు. తర్వాత పదివేల కోట్లకు పైబడినటువంటి సంపద ఉన్న వాళ్ళుగా పదిహేను మందిని గుర్తించారు. ఇంకా ముఖ్యంగా మిగిలినటువంటి సాఫ్ట్వేర్ రంగము, ఫార్మా రంగము, ఈ రంగాల్లో దేశంలోనే ఒక కొత్త రికార్డులు సృష్టిస్తున్నట్లుగా రానున్నటువంటి ఐదు పది సంవత్సరాల కాలంలోనే సాఫ్ట్వేర్ ఎగుమతుల్లో సైతము బెంగళూరు కూడా అధిగమిస్తుందని, ఫార్మా రంగంలో చూస్తే కనుక thirty five to forty percentage ఎగుమతులు కేవలము ఈ hyderabad చుట్టుపక్కల ఉన్నటువంటి పరిశ్రమల నుంచి ఎగుమతి జరుగుతున్నట్లుగానే అంచనాలు వెలువడుతున్నాయి. అంటే ఈ నగరానికి భవిష్యత్తులో కూడా, అంటే ఈ రిచ్ పీపుల్ సంగతి పక్కన పెట్టినప్పటికీ ఫ్యూచర్ అనేది చాలా ఆశావహంగా కనిపిస్తుంది. ఇక్కడ ఉపాధి అవకాశాలు బాగా మెరుగుపడ్డాయి. అంతేకాకుండా ఇక్కడ అద్దె అంటే ఇక్కడ అద్దె స్థలాలు అది లేదంటే అద్దె భవనాలకి అద్దె కానీ లేదంటే నివాస స్థలాలు ఏర్పాటు చేసుకోవడానికి కానీ అందుబాటు ధరల్లో ఉండడం కూడా hyderabad కి కలిసి వస్తుంది. ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటైన తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు సైతం నగరం విస్తరించడానికి అందుబాటులో సక్రమమైనటువంటి రేట్లకే అన్నీ అందుబాటులో ఉండడం అనేది, తర్వాత మానవ వనరులు సరసమైన ధరలు అంటే ఒక రకంగా చెప్పాలంటే రీజనబుల్ ఎంప్లాయ్మెంట్ రేటు దొరకడము, తర్వాత ఉద్యోగ అవకాశాలు పెరగడము, వీటన్నిటి కారణంగా నగరం విస్తరిస్తుంది. అదే సమయంలో రిచెస్ట్ నగరంగా మారుతుంది. దీంతో పాటుగా పెట్టుబడి పెట్టి ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న వాళ్ళు మాత్రం వాళ్ళు కూడా ఎదుగుతూ రిచెస్ట్ పీపుల్గా మారుతున్నారు అనేది ఈ అంచనాల యొక్క తాజా సమాచారంగా మనం చెప్పాలి.